వరలక్ష్మి వ్రతం మూడో వారం వచ్చింది కదా, మీరేంటి ఈ రోజు చేసుకున్నారని ఇందాక పోస్ట్ చేసిన వీడియోకి చాలా కమెంట్స్ వచ్చాయి నాకు. కరెక్టే, మూడో వారమే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. కాకపోతే మూడో వారం కుదరదు అనుకున్న వాళ్ళు మిగిలిన ఏ వారంలో అయినా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. సో నాకింట్లో మూడో వారం కుదరదు అని చెప్పి నేను రెండో వారమే చేసుకున్నాను. ఇప్పుడే మన ఛానల్లో ఫుల్ వీడియో పోస్ట్ చేశానండి ఈ పూజ గురించి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోలోనే ఆ వీడియో లింక్ ఇస్తున్నాను, ఛానల్ నేమ్ కింద ఉంటది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇవాళ అయితే నేను చంపసవరాలు పెట్టుకున్నా. గుండు చేపించుకున్న తర్వాత చంపసవరాలు పెట్టుకోవడానికి కుదరదు కాబట్టి నేను చాలా మిస్ అయ్యాను. నాకు చంపసవరాలు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు కొంచెం జుట్టు పెరిగింది కదా, సో అందుకని పెట్టుకున్నా. ఇప్పుడైనా సెట్ అయ్యాయో లేదో చెప్పండి. లేదులే బాగాలేదంటే ఇంకొన్నాళ్ళు ఆగుదాము, ఓకేనా? మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అని చెప్పలేను, ఎందుకంటే నెక్స్ట్ వీక్ కాబట్టి. నేను చేసుకున్నాను కాబట్టి మీరందరు నాకు చెప్పేసేయండి. ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకుంటూ మా ఇద్దరు లక్ష్ములు లేకపోతే ఎలా, అందుకని వాళ్ళ పిల్లల్ని స్కూల్ కి కూడా పంపించలేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.